BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. హిందువుల మనోభావాలను జగన్ దెబ్బతీశారు. మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆగ్రహం. జగన్ నీ మతం, కులం ఏదో చెప్పాలని డిమాండ్ చేశారు. టీటీడీని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, కేంద్రం జోక్యం చేసుకుని హిందూ దేవాలయాలను రక్షించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. టీటీడీ లడ్డు కల్తీని సీఎం చంద్రబాబు సాక్ష్యాలతో బయటపెట్టడం అభినందనీయమని సోమవారం కర్నూలు పాత కంట్రోల్ రూమ్ సమీపంలోని బైరెడ్డి కాంప్లెక్స్లో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలోని తిరుమల తిరుపతి దేవస్థానంకు ఎంతో విశిష్టత, ప్రత్యేకత ఉందని, వాటిని వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్ పాలనలోని అపపవిత్రం, విధ్వంసం చేస్తూ హిందూ సమాజానికి ద్రోహం చేశారని, కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని టీటీడీ ఆలయ పవిత్రతను కాపాడాలని, ఆస్తులకు రక్షణ కల్పించాలని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. జగన్ ఏ మతమో కులమో చెప్పాలని డిమాండ్ చేశారు. మతం మార్చుకున్న నాస్తికులు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిను టీటీడీ బోర్డు చైర్మన్లుగా నియమించడమే పరోక్షంగా హిందూ సమాజంపై దాడికి బైరెడ్డి పేర్కొన్నారు. గత జగన్ వైసీపీ పాలనలో కూడా అదే వరవడి కొనసాగిస్తూ ఏ ఇతర మతస్థుల ప్రార్థనాలయాలు జోలికి పోకుండా కేవలం హిందూ దేవాలయాలు ధ్వంసం, అపవిత్ర కార్యక్రమాలు జరిగాయని, హిందూ దేవాలయ ఆస్తులపైన దాడులు జరిగాయని, అన్య మతస్థులు హిందూ ఆలయాలను అపవిత్రం చేస్తున్న వైసీపీ పాలనలో అడ్డుకోలేదని బైరెడ్డి ఆరోపించారు.
నాకు తెలిసి చెప్తున్నాను నేను. రోజు అట్టుడికిపోతా ఉంది ప్రపంచం. మేము కూడా భక్తులు ఎవరైనా పోయి దర్శనం చేసుకొని వచ్చి తెచ్చి ఇచ్చినప్పుడు మాకు ఇచ్చారు, మేము తెచ్చి ఇచ్చాము.